ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు భార్యాభర్తల దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగాలి అంటే కాస్త ప్రశాంతంగా ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని వీళ్ళిద్దరూ గడపాలి అంటే మన భవిష్యత్ తరాలైన పిల్లలకి పేరెంట్స్ ఎగ్జాంపుల్గా ఉండాలి అంటే వీళ్ళిద్దరూ ఎలా అర్థం చేసుకుంటూ జీవిస్తే వీళ్ళ జీవితం చాలా బాగుంటుంది అనేది ఈరోజు కొద్దిగా ఆలోచించి అలాంటి మార్పులు మనం ఏం చేసుకుంటే బాగుంటుందనేది తెలియజేయాలనిపిస్తుంది ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకుంటే వంద జంటల్ని కొత్తగా వివాహమైన వారిని తీసుకుంటే నలభై యాభై జంటల వరకు విడాకులకి అప్లై చేసుకుంటున్నారు ఇంకో అరవై శాతం జంటలు విడాకులకి వెళ్ళం లేదు అంటే వీళ్ళందరూ మంచిగా కాపురం చేస్తున్నారా చాలా అన్యోన్యంగా ఉన్నారా అనుకోవటానికి లేదు అలా పొడున్న లెక్కల ప్రకారం తీస్తూనే ఒక వందకి ఒక ఐదు పర్సెంట్ నాలుగు పర్సెంట్ మూడు పర్సెంటే ఉంటారు అన్యోన్యంగా కాస్త ఒకరినొకరిని అర్థం చేసుకుని ఘర్షణ పడకుండా కాస్త ప్రశాంతంగా మంచి జీవితాన్ని గడిపే భార్యాభర్తలు ఒక ఆదర్శవంతమైన పేరెంట్స్లా ఉండే దంపతులు అంత తక్కువ కనపడతారు అనిపిస్తుంది నాకు కొంతమంది విడాకుల దాకా వెళ్ళరు కానీ ఏమని ఫీల్ అవుతుంటారంటే ఏనాడో కర్మ చేశాను నాకిట్ట ఆయన దొరికాడు ఏనాడో కర్మ చేసి ఉంటాను నాకిట్టడ దొరికింది ఇకైతే పెద్దల సమక్షంలో అనుకున్నాను చేసుకున్నాం కదా ఇంకా జీవితకాలం ఈ మూడు ముళ్ళ బంధం తప్పదలే అన్నట్టు ఘర్షణలు పడుతుంటారు కొన్ని భావాలు నచ్చుతాయి కొన్ని భావాలు నచ్చవు అడ్జస్ట్ అవ్వరు తిట్టుకుంటునో కొట్టుకుంటున్నా బయట వాళ్ళకి కనపడకుండాను వారిలో వారి లోపల ఘర్షణ పడుతూ అట్లా కాపరాలు చేసేవారు అంతమంది ఉంటారు మరి ఇలాంటి స్థితి పూర్వం రోజుల్లో చాలా తక్కువ ఉంది చాలా పర్సంటేజ్ తక్కువ కాస్త అన్యోన్యంగా ఆదర్శంగా తల్లిదండ్రులంటే ఎట్లా ఉండాలనేది పిల్లలకి ఎగ్జాంపుల్గా ఆ రోజుల్లో ఉండటానికి కారణం ఏంటి ఈ రోజుల్లో ఇది లోపించడానికి కారణం ఏంటంటే పూర్వం రోజుల్లో భర్త కష్టపడి సంపాదన చేయటం వారసత్వంగా వృత్తి వస్తే ఆ వృత్తిని కొనసాగించటం భార్య పాత్ర ఏమిటి అతను సంపాదించి తీసుకొస్తాడు పిల్లల్ని పెంచటం మంచిగా కుటుంబాన్ని పోషణ చేసుకోవటం భర్తకి ఇంత కష్టపడి సంపాదన చేసుకొచ్చి ఇంత ఫ్యామిలీ అంతటి పోషణ కోసం అన్ని సమకూరుస్తున్నాడు కాబట్టి ఆయన్ని బాగా చూసుకోవటం ఆయన చెప్పినట్టు వింటము ఆయనకి తగ్గట్టుగా నేను మారాలి అనే భావన ఎందుకంటే ఈవిడ ఇంటి వరకే పరిమితం ఇంటికి కావలసినవన్నీ అంత కష్టపడి ఎండల్లోకి వెళ్ళి వర్షాల్లోకి వెళ్ళి అంత శ్రమ చేసి ఈ స్థితికి ఫ్యామిలీ అంతటికి పోషణ అందిస్తున్నాడు కాబట్టి అతనికి అనుకూలంగా నేను ఉండాలనే ధోరణిలో స్త్రీలు మారేవారు నాలుగు తిట్టినా కొట్టినా ఎదురు తిరిగి భర్తను అరవటం కానీ తిట్టడం కానీ కొట్టడం కానీ పూర్వం రోజుల్లో నైంటీ నైన్ పర్సెంట్ లేదని చెప్పచ్చు కానీ ఈ రోజుల్లో ఇదెందుకు మారింది అంటే మగవారు చదువుకుంటున్నారు ఉద్యోగం చేస్తున్నారు ఆడవారు కూడా చదువుకుంటున్నారు ఉద్యోగం చేస్తున్నారు ఇలా చేయటం కరెక్టే కానీ నువ్వు సంపాదిస్తున్నావు నేను సంపాదిస్తున్నా నువ్వు చెప్పినట్టు నేనెందుకు వినాలి అని ఆవిడ అంటారు నీకు తగ్గట్టు నేనెందుకు మారాలి నేను మగోడిని కదా అని ఆయన అంటాడు ఇద్దరికీ మధ్యలో ఈ ఫ్రిక్షన్ రావటానికి ఇలా ఉంది మరి ఇలాంటప్పుడు మనం ఒక్కసారి మనుషులం వందేళ్ళు కలిసి కాపురం చేయడానికి అగ్ని చుట్టూ ప్రమాణం చేశాం ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడపడం కోసం తోడయ్యాం అందుకని ఆవిడ భావాలు వేరు ఆయన భావాలు వేరు ఇలాంటి పంతాలు పట్టింపులకు సంబంధమైన మాటలను అసలు ఇప్పుడు దంపతుల మధ్య ప్రయోగం జరగకూడదు నేను సంపాదిస్తున్నాను నేను చదువుకున్నాను నేను ఎక్కువ కట్నం తెచ్చాను నువ్వేంటి నాకు చెప్పేది అని ఇలాంటివి మాటల రూపంలో కూడా ఎప్పుడు రాకుండా చేసుకోవాలి ప్లస్ ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వివాహానికి ముందు ఆయన ఎవరో వివాహానికి ముందు ఆవిడెవరో తెలియదు వివాహానికి ముందు ఇద్దరు గురించి ఒకరికొకరికి తెలియదు కానిప్పుడు ఒకటయ్యా ఇట్లా ఒకటైనప్పుడు మన భావాలు ఎలా ఉంటాయో ఎదుటి వాళ్ళు భావాలు కూడా అట్లాగే ఉండాలి అనుకుంటాం కానీ ఆయన ఏ విష్టాలో ఏవి అభిరుచులు ఉంటాయో మావిడికి కూడా అవే ఉండాలనుకుంటారు కానీ ఎప్పుడైనా ఇద్దరివి ఒకటే రకంగా కలవటం అనేది నైంటీ నైన్ పర్సెంట్ సాధ్యం కాదు కాబట్టి ఇలాంటి చోట ఘర్షణ పడకుండా ఉండాలి అంటే ఒకరి కోసం ఒకరు కొన్నిటి విషయాల్లో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాయి వాయన గుణాలు ఇవి ఆయన స్వభావాలు ఇవి ఆయన అభిరుచులు ఇవి అని అవతల వారు కొంచెం అడ్జస్ట్ అవ్వటానికి కొంచెం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తే ఘర్షణ వాతావరణం ఎప్పుడూ ఉండదు కొన్నిటిలో త్యాగబుద్ధి బుద్ధి కనుక ఉన్నప్పుడు ప్రేమ పెరుగుతుంది ఆ త్యాగం అనేది లేనప్పుడు భార్యాభర్తల మధ్యలో ప్రేమ పెరగదు ఒకరి కోసం ఒకరు అడ్జస్ట్ అవ్వటం ఒకరి కోసం ఒకరు బాధపరచకుండా కొన్నింటిని మార్చుకోవటం అనేది ఆ త్యాగంలో వస్తుందన్నమాట అందుకని మన ఇద్దరం ఒకటయ్యాం కాబట్టి ఒకరొకరు కష్టం కలిగించుకుని ఒకరొకరు నష్టం కలిగించుకుని ఒకరొకరు మనస్పర్ధలు పెంచుకునేవి మనం చేసుకుంటే ఎలా కలిసి చాగగలుగుతాం కాబట్టి దీనికి త్యాగబొద్ధితో కొన్ని అవ్వాలి ఎదుటి వారిలో లోపాలున్నా బలహీనతలున్నా పదే పదే ఆ బలహీనతలు ఆ లోపాలని ఎత్తిపొడిచి వాళ్ళ మనసును గాయపరిచే కంటే కూడా ప్రేమగా మంచిగా పలకరిస్తూ మంచిగా మాట్లాడుతూ ఇంకా వారికి మనమేది ఇష్టం పెరిగేటట్టు చేసుకుని అప్పుడు ఆ బలహీనతను తొలగించడానికి ఆ ప్రేమలో ప్రయత్నం చేస్తే బలహీనతలు నిదానంగా తగ్గుతాయి మగవారిలో ఉన్న బలహీనతలు ఆడవారు తగ్గించవచ్చు ఆడవారిలో ఉన్న బలహీనతల్ని మగవారు తగ్గించవచ్చు కానీ అది ప్రేమతోనే సాధ్యం ఆ ప్రేమ త్యాగంతోనే సాధ్యపడుతుంది అందుకని ఒకరికొరికొకరట్లా అట్లా బుద్ధితో అర్థం చేసుకుని ముందుకెళితే ఇలాంటివన్నీ ఘర్షణలు రాకుండా ఉంటాయి ఇప్పుడు రాబోయే రోజుల్లో మళ్ళీ పిల్లలు పుడతారు పిల్లలు ఎదురుగుండా భార్యాభర్తలు నచ్చని విషయాలు పోట్లాడటం ఘర్షణగానే కనపడిందంటే పిల్లలు మన నుంచి ఏం తీసుకుంటారండి వాళ్ళకి ఎలాంటివి మన ట్రైనింగ్ ఇచ్చినట్లు అవుతుంది ఒకసారి ఆలోచించాలి కదా అందుకని పిల్లల్ని కనే ముందే దంపతులందరూ కూడా సాధ్యమైనంత వరకు ఒకరినొకరు అర్థం చేసుకుని బాహ్యంగా మాటలు అనుకోకపోయినా లోపల కూడా వాళ్ళని తిట్టుకునే స్థితి ఎప్పుడూ ఉండకూడదు ఆరాధ్య భావమే ఉండాలి ఒకరి మీద ఒకరికి అది వచ్చేటట్టు మనం మారాలి మార్చుకోవాలి అని ఇద్దరూ అనుకుని ప్రాక్టీస్ చేస్తే ఇది పెద్ద కష్టం కాదు అలాంటి ఫిజికల్గా మెంటల్గా ఒక అండర్స్టాండింగ్కే భార్యాభర్తలు వచ్చిన తర్వాత కాస్త ఈ శారీరక మానసిక ఆరోగ్యాలు రెండు బాగున్న తర్వాత అప్పుడు పిల్లల కంటే వీళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది ఏజ్తో పాటు మనకు మెచ్యూరిటీ పెరగాలి ఏజ్తో పాటు పరిణితి అంటాం కదా అది ఎంత పెరిగితే ఘర్షణ వాతావరణం భార్యాభర్తల మధ్య అంత తగ్గుతుంది పిల్లలు పుట్టేసరికి ఇంకా సమస్యలు పెరుగుతుంటాయి బాధ్యతలు పెరుగుతుంటాయి బాధ్యతలు పెరిగే కొద్దీ భారం అనిపించకూడదు దాన్ని అధిగమించే నైపుణ్యం మనలో రావాలి అది రావటానికి ముందు నుంచి ఇట్లా ఒకరినొకరు ఆలోచించుకుని అర్థం చేసుకుని మాట్లాడుకుంటూ అన్ని విషయాలు మనసు విప్పి చెప్పుకోవటం ప్రేమగా మాట్లాడుకోవటం బాధల్లో ఉన్నప్పుడు దుఃఖంగా ఉన్నప్పుడు ఆప్యాయతగా చేరదీయటం ఇవి ఎంతటి వారిని ఎలాంటి గుణాలున్న వారినైనా మంచివైపు మార్చుకోవడానికి ఆయుధాలాగా మనకు ఇవి లోపించటం వల్ల ఈ రోజుల్లో ఈ ఘర్షణ వాతావరణం ఇద్దరి మధ్యలో ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు నేను మనిషిని నేను మంచి గుణాలతో ప్రేమగా నాకు తోడుగా వచ్చిన ఆవిడిని అర్థం చేసుకునే ఆవిడికి నా వల్ల కష్టమో నష్టం కలగకుండా నేను మంచిగా మెలగాలి ఆవిడ దారిని మనసులో అనుకుంటే అలాంటి భావాలు మనం చేస్తుంటే అలాంటివి మన నుంచి బయటకు వస్తుంటాయి అలాంటి అడ్జస్ట్మెంట్ మన నుంచి ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంటాయి ఆవిడ కూడా అలాంటి మనసులు ఎక్కువ సంకల్పాలు చేస్తుంటే అలాంటివి మాటలు కానీ చేతల రూపంలో కానీ బయటకు వస్తూ ఉంటాయి ఇలాంటి ప్రాక్టీస్ భార్యాభర్తలు కనుక పిల్లలు పుట్టిన వాళ్ళైనా కాస్త మార్చుకోగలిగితే ఘర్షణ వాతావరణం తగ్గుతుంది అన్యోన్యంగా భార్యాభర్తల జీవితం సాగుతుందని విజ్ఞప్తి చేస్తూ అందరికీ సెలవు నమస్కారం